కోట్ల ఆంధ్రుల ఘనకీ ఒక్కడు అతడే అతడే మన చంద్రబాబు నాయుడు పంట తెలుగు భూమి విడుదలొక్కడు అతడే అతడే మన చంద్రబాబు నాయుడు సామాజిక వైద్యుడు అభివృద్ధికి ఆచ్యుడు మన అందరి భవిష్యత్తుకు అవుతా ందరి ప్రియతమ నాయకుడు ఎన్టీ రామారావు గారి కళ ఆ రోజు మీరు చూస్తే రాయలసీమకు నీళ్లు లేవు రాయలసీమ ఎడారిగా మారిపోతుందని అందరూ కూడా చేతులెత్తేసిన పరిస్థితి అలాంటి పరిస్థితిలో ఒక నమ్మకాన్ని కల్పించిన ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారని చెప్పి నేను తెలియజేస్తున్నాను నేనన్నా రాయలసీమని సీమ కానియను రతనాల సీమ చేస్తానని ఆ రోజే చెప్పాను నా పేరు పార్వతి మా సాయాపురం గ్రామం మా ఆయన పేరు బాలును నాకు నలుగురు పిల్లలు సార్ మా ఆయనకి ఆరోగ్యం బాలేదు సార్ కరెంటు షాక్ కొట్టి నలుగురు పిల్లలు సార్ నలుగురు పిల్లలు అయితే ముగ్గురు ఆడు పిల్లలు సార్ ఉన్నారా ముగ్గురు వాళ్ళే సార్ పిల్లలు చదివించాలి సార్ మాకైతే పిల్లలు చదువు కావాలి మాకు ఉండడానికి ఇల్లు లేదు సార్ మాకు ఇల్లు కావాలి ఆయనకి ఏమన్నా ఉపాయం కలిగించాలి మీరు మూడు నుంచి మీ పిల్లల తర్వాత ఆ పిల్లల్ని మీరు చూసుకోవాలి తప్పకుండా సార్ బాధ్యత తప్పకుండా మీరు వాళ్ళకందరికి మార్గదర్శి ఆ పిల్లల్ని బాగా చదివించాలి అదే సమయంలో వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే వరకు మీరు అండగా ఉండాలి ఇతనికి ఒక ఉద్యోగం గాని ఏం చేయాలో చేయండి ఇల్లు కట్టించే బాధ నాది నేనే కట్టిస్తా